Sri tulasammaku poojalu చేయగా సుందరులందరూ రారండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములును. పంచామృతములు మంచి గంధములు ధూపదీప నైవేద్యములు అంచితముగ తాంబూలముతో నీరాంజన పుష్పాంజలి గైకొని. అంచితముగ తాంబూలముతో నీరాంజన పుష్పాంజలి గైకొని శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు కలిగిన తల్లి. సర్వదేవతలు సర్వవేదములు సర్వతీర్థములు కలిగిన తల్లి. భక్తితోడ భద్రుడు కొలచిన తులసి లక్ష్మిని ప్రార్థించండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి. శ్రీ తులసమ్మకు పూజలు చేయగా సుందరులందరూ రారండి.